bjp ఎంపీ అభ్యర్థి ఈటల రాజేందర్పై కొంతమంది దళిత బాధితులు ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. మమ్మల్ని హుజూరాబాద్ నియోజకవర్గంలో ఇబ్బందులు పెట్టి కేసులు జైలు పాలు చేసి తమ భూములు లాక్కున్నారని ఆరోపణలు. ఈటల రాజేందర్ కు వ్యతిరేకంగా ఉప్పల్ ప్రెస్ క్లబ్ లో ప్రెస్ మీట్. మా నాయకుడు రాజేందర్కు వ్యతిరేకంగా ప్రెస్ మీట్ పెడతారా అంటూ కొంతమంది ఆయన అనుచరులు ప్రెస్ క్లబ్ పై దాడి చేసి కుర్చీలు, ఎలక్ట్రానిక్ మీడియా లోగోలు ధ్వంసం చేశారు. దీనికి నిరసనగా ఆందోళన చేస్తున్న ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా విలేకరులు. అంటే ఈ దేశంలో గానీ ఈ రాష్ట్రంలో గానీ విలేకరుల సమావేశం ఏర్పాటు చేసుకునే హక్కు కూడా లేదా? ఈ భాజపా ప్రభుత్వ పాలనలో ఇదేం రాజకీయం, ఇదేం సంస్కృతి అంటూ జర్నలిస్టుల నినాదాలు. bjp ఎంపీ అభ్యర్థి ఈటల రాజేందర్పై కొంతమంది దళిత బాధితులు ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. మమ్మల్ని హుజూరాబాద్ నియోజకవర్గంలో ఇబ్బందులు పెట్టి కేసులు జైలు పాలు చేసి తమ భూములు లాక్కున్నారని ఆరోపణలు. ఈటల రాజేందర్ కు వ్యతిరేకంగా ఉప్పల్ ప్రెస్ క్లబ్ లో ప్రెస్ మీట్. మా నాయకుడు రాజేందర్కు వ్యతిరేకంగా ప్రెస్ మీట్ పెడతారా అంటూ కొంతమంది ఆయన అనుచరులు ప్రెస్ క్లబ్ పై దాడి చేసి కుర్చీలు, ఎలక్ట్రానిక్ మీడియా లోగోలు ధ్వంసం చేశారు. దీనికి నిరసనగా ఆందోళన చేస్తున్న ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా విలేకరులు. అంటే ఈ దేశంలో గానీ ఈ రాష్ట్రంలో గానీ విలేకరుల సమావేశం ఏర్పాటు చేసుకునే హక్కు కూడా లేదా? ఈ భాజపా ప్రభుత్వ పాలనలో ఇదేం రాజకీయం, ఇదేం సంస్కృతి అంటూ జర్నలిస్టుల నినాదాలు.